ఈరోజు మనం చేస్తున్న కర్రీ బీరకాయ కర్రీ. బీరకాయ శనగపప్పు. బీరకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బీరకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లిపాయలు, పాలు, ఉప్పు అండ్ శనగపప్పు. బీరకాయల్ని ఫస్ట్ కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి పోపు వేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసేసుకోవాలి.
మాట్లాడతాను కొంచెం తెలియదు నాన్న,
ఇవి మగ్గగానే ఆనియన్స్ వేసుకుందాం.
ఊరు కాబట్టి.
ఆనియన్స్ వేసేసుకున్నాము. ఇప్పుడు ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత బీరకాయ వేసుకుందాం. ఆనియన్స్ దూరగా వేగుతున్నప్పుడు శనగపప్పు వేసేసుకుందాం.
శివగాడే టీవీ చేస్తాడని
దీంట్లో పసుపు వేసేసుకుందాం.
ట్రై చేస్తాడు పోరు.
పసుపు వేసుకుందాం. ఇప్పుడు వీటిని ఇప్పుడు కలిపేసుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత బీరకాయ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ మగ్గినాయి, శనగపప్పు కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనం బీరకాయ వేసుకుందాం. ఇందులోకి
గీడ ఫిట్ చేయాలి కదా.
బీరకాయ వేసుకునే కన్నా ముందు పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకుందాము. ఇది కొంచెం మగ్గిన తర్వాత బీరకాయ వేసుకుందాము. కొంచెం పచ్చి వాసన రాదు.
చేసి ఆమెది
పచ్చిమిర్చి పేస్ట్ మగ్గిన తర్వాత ఇందులో బీరకాయ వేసేసుకుందాం. బీరకాయ వేసి కలిపేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువైంది కానీ వాటర్లో మగ్గిద్దాం. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టేసుకొని అందులో వాటర్ వేసేసుకుందాం. ఆ వేడికే ఆవిరికే మగ్గిపోతుంది బీరకాయ. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో కొంచెం లైట్ సిమ్గా పెట్టేసి కొంచెం ఉప్పు వేసేద్దాము. ఉప్పు వేసి కలిపేసుకొని ప్లేట్ పెట్టి వాటర్ పోసేసుకుందాం. మగ్గుతాయి. మగ్గిన తర్వాత
వచ్చిందా డాడీ?
మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఇందులో బీరకాయ మగ్గిందండి.
గురించి
ఇందులో కొన్ని వాటర్ పోసేసుకుందాము. పోసేసుకుని కొంచెం ఉడకనిద్దాము. ఉడకనిచ్చిన తర్వాత పాలు, ఉప్పు వేసేసుకుందాం.
ఏ మరి అదే ఓ యాభై లక్షలు ఇవ్వాలి నాయన, నాకు ఏ చేతన అయితే లేదు, ఈ సంవత్సరానికి ఇస్తాను, ఐదు నెలలకి ఇస్తా అని చెప్పుకోవచ్చు.
బీరకాయ మగ్గింది. ఇప్పుడు ఇందులో పాలు పోసేసుకుందాం.
తమ్ముడు కాలానికి నీకు ఒక రెండు లక్షలు ఒక లాంటిగా అయిపోయిందని తెలియక మాట తెచ్చుకోవడం ఎందుకు చెప్పు?
పాలు పోసేసుకొని ఇప్పుడు కలిపేసుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు చూసేసుకొని కొత్తిమీర, పుదీనా వేసేసుకుందాం.
అన్ని మంచిగా తెచ్చుకొని.
పాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. అండ్ ధనియాల పొడి మర్చిపోయి ధనియాల పొడి వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని పాలు పోసేసుకొని ధనియాల పొడి వేసేసుకొని కలుపు కొద్దిసేపు మగ్గనిచ్చాను. ఇప్పుడు ఇలా అయిపోయింది. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసేసేసుకున్నాం. దానిపైన మళ్ళీ ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసేసుకుందాం. వేడి వేడి బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ.